గుత్తి ఆర్ఎస్లోని రైల్వే ఆసుపత్రిలో అంబులెన్స్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ దక్షిణ మధ్య రైల్వే మజ్దూర్ యూనియన్ నాయకులతో పాటు Gooty open line branch, diesel shed branch, head quarters branch వారి ఆధ్వర్యంలో రైల్వే ఉద్యోగులు, రిటైర్డ్ పెన్షనర్లు భోజన విరామ సమయంలో కలిసి ఆసుపత్రి ఎదుట బైఠాయించారు. మొదటగా పెద్ద ఎత్తున రైల్వే ఉద్యోగులు రైల్వే లోకో షెడ్ నుండి రైల్వే ఆసుపత్రి వరకు సంబంధిత ఉన్నతాధికారుల తీరును వ్యతిరేకిస్తూ నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రైల్వే ఆసుపత్రి ఎదుట ఉద్యోగులతో పాటు తమ కుటుంబ సభ్యులతో కలిసి బైఠాయించి ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ రైల్వే ఆసుపత్రికి అంబులెన్స్ లేక అనేక మంది తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు నిదర్శనంగా శుక్రవారం రోజున గుత్తి డీజిల్ లోకో షెడ్ నందు జూనియర్ క్లర్క్గా విధులు నిర్వహిస్తున్న పరంధామ అనే కార్మికుడు గుండెపోటుకు గురయ్యాడు. ఈ సమయంలో రైల్వే అంబులెన్స్ లేకపోవడంతో వన్ not eight ambulance ద్వారా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు మెరుగైన చికిత్స కోసం అనంతపురంలోని సవేరా ఆసుపత్రికి వైద్యులు రిఫర్ చేశారు. దీంతో ఆ వ్యక్తిని అనంతపురం తీసుకెళ్తుండగా మార్గమధ్యంలోనే మృతి చెందాడు. ఇదే సమయంలో రైల్వే సంబంధించిన అంబులెన్స్ ఉండుంటే ఈ కార్మికుడు బతికి ఉండేవాడని, ఇందుకు నిర్లక్ష్యం అధికారుల నిర్లక్ష్యమే కారణమని ఇదే ఉదాహరణ అంటూ రైల్వే ఉద్యోగులు మండిపడ్డారు. అనేక రోగాలతో బాధపడుతున్న వారు గుత్తి రైల్వే ఆసుపత్రి నుండి వివిధ ఆసుపత్రులకు తరలి వెళ్లాలన్న ప్రైవేట్ అంబులెన్స్లను ఆశ్రయించాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రైల్వే ఉన్నతాధికారులు స్పందించి గుత్తి రైల్వే ఆసుపత్రికి అంబులెన్స్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
గుత్తి హాస్పిటల్ వైద్యకాలం మండి వైఖరి, గుత్తి హాస్పిటల్ వైద్యకాలం మండి వైఖరి. మజ్దూర్ ఏ అవసరం, మజ్దూర్ ఏ అవసరం, మజ్దూర్ ఏ అవసరం, మజ్దూర్ ఏ అవసరం, మజ్దూర్ ఏ.
అంబులెన్స్ వెంటనే అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి కార్మికుల ఐక్యత, కార్మికుల యొక్క ప్రాణాలకు రక్షణ, కార్మికుల ప్రాణాలకు రక్షణ.
అన్నా, C M S, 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 C M S. సౌకర్యం లేకుండా వన్ not eight కు ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్ వచ్చి లోకల్ గా ఉన్న కానీ అధికారులకు మనవి ప్రాణాల మీద కనపడడంలే. ముగ్గురు డిఆర్ఎంలకు ఇచ్చినాం, కొత్తగా వచ్చిన డిఆర్ఎం కానీ నేను లేక మంది ఇచ్చినాం, మాకు అంబులెన్స్ సౌకర్యం కావాలా. ఇద్దరు అయ్యా గత సంవత్సరం కాలం నుంచి సంవత్సరం కాలం నుంచి అంబులెన్స్ సౌకర్యం లేదు. అనంతపూర్, కర్నూలు ఈ మూడు హాస్పిటల్కే రెఫరల్ చేసేది, ఒక వెహికల్ అరేంజ్ చేయలేరా? అదే మీ ఆఫీసర్లకు టెండర్ వెహికల్స్ టెండర్ పిలుస్తారు, టెండర్ అయిపోతేనే సమస్య కండక్ట్ చేయడం జరుగుతుంది. అధికారుల బండి వైఖరి కొద్దిగా గట్టిగా.
ఎంత వీలైతే అంత తొందరగా అంబులెన్స్ రావడానికి ట్రై చేస్తాం.
దానికి ఒక టార్గెట్ పెట్టుకున్నాం.
టార్గెట్.
ఈరోజు ఇక్కడ సమావేశం ధర్నా చేయడానికి ముఖ్య కారణం, గత ఒకటిన్నర సంవత్సరం నుంచి గుత్తి రైల్వే హాస్పిటల్లో అంబులెన్స్ అవైలబిలిటీ లేదు. నిన్న పరందాం అనే ఒక జూనియర్ క్లర్క్ హార్ట్ అటాక్ వల్ల హార్ట్ అటాక్ వచ్చి ఆ తర్వాత అంబులెన్స్ అందుబాటులో లేకపోవడం వల్ల చనిపోవడం జరిగింది. దాన్ని మేమందరం ఖండిస్తూ గుత్తిలో ఉన్న అందరూ ఎంప్లాయీస్ పెన్షనర్స్తో కలిపి ఈరోజు మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో, సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది కార్మికులు దీంట్లో పాల్గొనడం జరిగింది. మా లంచ్ బ్రేక్లో మా ఇదిని ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఇక్కడున్న డాక్టర్లు స్పందించి తొందరలో అంబులెన్స్ని ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు అయ్యేంత వరకు అందుబాటులో ఒక అంబులెన్స్ పెట్టి కాంట్రాక్ట్ పద్ధతి, టెండర్ పద్ధతి పూర్తి అయ్యేంత వరకు ఒక అంబులెన్స్ ఇక్కడ పెట్టి దానికి రియంబర్స్మెంట్ పద్ధతిలో మీరు ఉపయోగించుకోండి, మేము రియంబర్స్మెంట్ ఇస్తామని ఇక్కడ ఉన్న డాక్టర్లు చెప్పడం వలన మెడల్లో సరైన మందుల సౌకర్యం కూడా లేదు. ల్యాబ్ది కూడా టెండర్ ప్రక్రియ పూర్తయి ఇస్తామంటున్నారు, అది కూడా ఇంతవరకు జరగడం లేదు. దీని అన్నిటిపైన కూడా ఒక పదహైదు రోజులు చూసి అంబులెన్స్ అందుబాటులో లేకుంటే అందుబాటులో లేకుంటే మరొకసారి డిఆర్ఎం ఆఫీసును ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నా.